మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా ఆసక్తికరమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. తామర గింజలు, వీటి ప్రత్యేకతలు, పోషకాలు, వీటిని మనం తెలుసుకుందాం. వీటిని మఖానా అని కూడా అంటారు, లేదా ఫ్యాక్స్ seeds అంటారు. వీటిని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. అయితే అనాదిగా మన భారతీయపు చిరుతిండి ఇది. చూడటానికి పాప్కార్న్ లాగా కనిపిస్తుంది. అయితే పాప్కార్న్కి మించి దీంట్లో చాలా ప్రయోజనాలు ఉన్నాయి. వరుసగా వీటిని తెలుసుకుందాం. దీని బొటానికల్ సోర్సు యూరియాల్ ఫెరాక్స్ అనేటటువంటి ఒక తామర జాతికి సంబంధించినటువంటి మొక్క. అయితే ఈ మొక్కలో ఆ గింజలు నీటి మడుగులలో అడుగునుంటాయి. వీటిని జాగ్రత్తగా సేకరించి ప్రాసెస్ చేసి అమ్ముతారు. ఇవి పోషకాలకి పవర్ హౌస్ లాంటివి. వీటిలో మామూలుగా మనం అందరం భయపడేటువంటి ఆ శాచురేటెడ్ ఫ్యాట్స్ అంటే సంతృప్త కొవ్వులు కానీ, కొలెస్ట్రాల్ కానీ, ఆఖరికి సోడియం కానీ ఇవన్నీ చాలా చాలా అల్ప మోతాదులో దాదాపు ఉండవనే చెప్పాలి. వీటిని అనేక సంవత్సరాలుగా మూత్రపిండాల సమస్యలు, దీర్ఘకాలపు విరేచనాలు, అలాగే లుకోరియా అంటే వైట్ డిశ్చార్జి అంటే, అలాగే ఈ స్ప్లీన్ తాలూకు హైపోఫంక్షనింగ్, ఇలాంటి అనేక సమస్యలలో దీన్ని ఒక చక్కటి ఆహార ఔషధం కింద వాడుతూ ఉన్నాం. మఖానాలో ప్రత్యేకత ప్రోటీన్, అలాగే ఫైబర్. చాలా రేర్ కాంబినేషన్ ఇది. మామూలుగా యానిమల్స్ సోర్స్లోనే ప్రోటీన్ ఉంటుంది కానీ వెజిటేరియన్ సోర్స్లో అంతగా ఉండదు. కానీ దీని ప్రత్యేకత ఏంటంటే ప్రోటీన్ ఉంటుంది, అలాగే ఫైబర్ ఉంటుంది. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఈ ఆరోగ్యకరమైనటువంటి స్నాక్ ఐటమ్ అంటే చిరుతిండి మీ ఆ ఫుడ్ క్రేవింగ్స్ని అంటే ఆహారపు కోరికల్ని తగ్గిస్తుంది. ఇది ఇది ఒక అమేజింగ్ విషయం. అంటే మీ ఆకలిని నియంత్రించడానికి ఇది సహాయపడుతుంది. మఖానాలో ఇంకొక ప్రత్యేకత యాంటీ ఏజింగ్ గుణాలు ఉంటాయి. అంటే ప్రోజీరా చిన్న వయసులోనే పెద్ద లక్షణాలతోటి చాలామంది కనపడుతూ ముడతలు, క్రౌమార్క్స్, లాఫ్ లైన్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, అలాంటి వాటిని తగ్గిస్తుంది. ఎందుకంటే దీంట్లో ఆ యాంటీ ఏజింగ్ లక్షణాలు ఉంటాయి. అంటే అనేక అమైనో యాసిడ్స్ ఇవన్నీ దీంట్లో పుష్కలంగా ఉంటాయి. ఇది అధ్యయనంలో తేలింది. కాబట్టి దీంతో మీ చర్మం చాలా హెల్దీగా, యంగ్ లుక్ తోటి చాలా ఆరోగ్యంగా కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ మఖానాలో యాంటాక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. అంటే గుండె జబ్బులు రాకుండా కాపాడతాయి, క్యాన్సర్ ప్రివెంటివ్గా పనిచేస్తుంది, టైప్ టూ డయాబెటీస్ ఇలాంటి వాటి అన్నింటిలో అంటే మనం life style disorders, chronic diseases అని ఏవైతే అనుకుంటున్నామో వాటిని ఎదుర్కోవటానికి, వాటి నుంచి రక్షించడానికి ఇది సహాయపడుతుంది. ఇంకా ముఖ్యంగా మఖానాలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఈ రోజుల్లో ఎవరిలో చూసినా కానీ వైటమిన్ డి డెఫిషియన్సీ, అలాగే కాల్షియం డెఫిషియన్సీస్, దీంతో ఎముకల నొప్పులు, ఎముకలకు సంబంధించిన అనేక సమస్యలు. ఇది ఆ ఎముకలు, ఆ మృదులాస్థి ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. అంటే మీ ఆ బోన్ సిస్టమ్స్ని, మీ ఎముకల్ని దృఢంగా ఉంచడానికి ఇది సహాయపడుతుంది. దీన్ని పరిమితంగా రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే ఇలాగా అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఇవి మీకు అన్ని సూపర్ బజార్స్లోనూ దొరుకుతున్నాయి. కొంచెం కాస్ట్లీ, కానీ దీంట్లో ప్రయోజనాలు కూడా ఎక్కువే కాబట్టి దీన్ని చూజీగా వాడుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియడం కోసం బెల్ బటన్ క్లిక్ చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా ఇలాంటి చక్కటి అద్భుతమైన విషయాలు పది మందికి ఉపయోగపడటం కోసం ఈ వీడియో తాలూకు లింక్ని మీ సర్కిల్స్తో షేర్ చేసుకోండి.
శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling, stay safe. Love you all. శుభం.
Doctor Chirumamilla Murali Manohar, M D Ayurveda, Raksha Ayurvedalaya, plot number thirteen, Ramamurthy Nagar, C B C I D colony, Hyder Nagar, Hyderabad five lakhs eighty five. Website address W W dot Murali Manohar dot com. Phone numbers nine two four six five seven double five one zero, nine one double seven double four five four five four.